తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం నల్గొండ ఆధ్వర్యంలో మహార్యాలీ, నిరసన దీక్ష. సమగ్ర శిక్ష ఉద్యోగులకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన ఎలక్షన్ హామీ మరియు సమ్మె హామీ మేరకు రెగ్యులరైజ్ చేసి హామీ నిలబెట్టుకోవాలని కోరుతూ తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం నల్గొండ ఆధ్వర్యంలో ఈరోజు నల్గొండ పట్టణంలోని డీఈఓ ఆఫీస్ నుండి కలెక్టరేట్ వరకు మహార్యాలీ నిర్వహించి అనంతరం కలెక్టరేట్ వద్ద నిరసన దీక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తాము సుమారు 18 సంవత్సరాల నుండి 19,600 మందికి పైగా ఉద్యోగులు పాఠశాల విద్య యొక్క మెరుగు కోసం తమ నైపుణ్యాన్ని, కృషిని అందిస్తున్నామని, అన్ని అర్హతలు, అంకితభావం మరియు ఇన్ని సంవత్సరాల అనుభవం ఉన్నా కూడా తమని రెగ్యులర్ చేయకపోవడము, కనీస వేతన స్కేలు మరియు ఉద్యోగ భద్రత లేకపోవడం బాధాకరమని అన్నారు. తమలో చాలామంది ఆర్థికంగా వెనుకబడి ఉన్నవారు ఉన్నారని, తమ యొక్క స్థితిగతులను దృష్టిలో ఉంచుకొని సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేసి అప్పటి వరకు బేసిక్ పేను కల్పించాలని, ప్రతి ఉద్యోగికి జీవిత బీమా 10 లక్షలు, ఆరోగ్య బీమా 5 లక్షల సౌకర్యం కల్పించాలని, పీటీఐ ఉద్యోగులకు మిగతా ఎస్ఎస్ఏ ఉద్యోగుల వలె 12 నెలల వేతనం ఇవ్వాలని, ఎస్ఎస్ఏ ఉద్యోగులకు పదవీ విరమణ చేస్తున్న వారికి బెనిఫిట్స్ కింద 20 లక్షలు ఇవ్వాలని కోరారు. ఈ డిమాండ్లతో తాము ఇటీవల దాదాపు 25 రోజుల రిలే నిరసనలు కొనసాగిన కార్యక్రమంలో రేవంత్ రెడ్డి గారు తమ ధర్నా పాయింట్ వద్దకు వచ్చి నిరసనలకి మద్దతు ఇవ్వడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాభవన్కి పిలిచి డిమాండ్లను నెరవేర్చే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారని, కావున తమ న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్ఏ రాష్ట్ర కార్యదర్శి కంచెల మహేందర్, సీసీఓ జిల్లా అధ్యక్షులు వెంకట్, సిఆర్పి జిల్లా అధ్యక్షులు ఎం కృష్ణ, ప్రధాన కార్యదర్శి నాగరాజు, పుష్పలత, రాజు, మంజుల, విజయశ్రీ, శైలజ, నాగయ్య, శంకర్, కొండయ్య, వెంకటకృష్ణ, సైదులు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగుల ఐక్యత! ఉద్యోగుల ఐక్యత! ఎస్ఎస్ఏ ఉద్యోగుల.